రామ్ ఆఫీస్ నుంచి చాలా సంతోషంగా ఇంటికి వస్తాడు. మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు కూడా ఫంక్షన్కి వెళ్లకుండా ఇంటి దగ్గర రామ్ సీత ఎక్కడ మొదటి రాత్రి జరిగిపోతుందో అని చెప్పి టెన్షన్ పడుతూ వాళ్ళు కూడా ఇంటికి బయలుదేరతారు. ఇక రామ్ తన బెడ్రూమ్ దగ్గరికి వచ్చేసరికి సీత తెల్ల చీర కట్టుకొని రెడీ అయి కూర్చోవడం చూసి వెంటనే రామ్ చాలా సంతోషంగా సీతను హగ్ చేసుకుంటాడు. సీత సిగ్గుపడుతూ, మామ ఆఫీస్లో చాలా వర్క్ ఉందని చెప్పావు కదా, అప్పుడే వచ్చేసావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఒంటరిగా ఉన్నావని చెప్పి తొందరగా వచ్చేసాను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ సీత ఇద్దరు కూడా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. మామ టైం వెయిట్ చేయకుండా తొందరగా ఫ్లష్ అయ్యిరా మామ అని చెప్పి సీత అనటంతో, అది వెట్ కాదు వేస్ట్, ఫ్లష్ కాదు ఫ్రెష్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, ఏదో ఒకటి తొందరగా వెళ్ళి రెడీ అవు మామ అని చెప్పి సీత రామ్ని బాత్రూంలోకి నెట్టేస్తుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు టెన్షన్ పడుతూ ఇంటికి వస్తూ ఉంటారు. జన ఫాస్ట్గా డ్రైవ్ చేయి, అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, ఇప్పుడు నా ప్లాన్ అంతా కూడా తారుమారైపోతుందేమో, తొందరగా పోనివ్వు జన అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను కూడా టెన్షన్ పడుతున్నాను మహా, తొందరగానే డ్రైవ్ చేస్తూనే ఉన్నాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ ఫ్రెష్ అయ్యి వచ్చి సీతను పట్టుకొని చాలా సంతోషంగా సీత నుదుటి మీద ముద్దు పెడుతూ ఉంటాడు. సీత వెంటనే రామ్ ముద్దుకి చలించిపోతుంది. ఇక రామ్ సీత చీర కొంగును పట్టుకొని సీత దగ్గరకు వస్తూ ఉంటాడు. సీత సిగ్గుపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన వచ్చేసరికి రామ్ సీతల మధ్య ఫస్ట్ నైట్ జరిగిపోతుందా, మరి లేకపోతే మహాలక్ష్మి వచ్చి ఫస్ట్ నైట్ని ఆఫ్ చేస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.